హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్నది సొరకాయలు. సొరకాయతో తురమడం వల్ల వచ్చినటువంటి జ్యూసీ జ్యూసీ ఐటెం. ఈ సొరకాయని ఇలా జ్యూసీ జ్యూసీగా మనమైతే తురుముకోవాలి. ఈ తురుములో మనం రెండు స్పూన్ల నూగులు అయితే వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆ మిశ్రమం వేసుకోవాలి. సరిపడినంత కారం మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం అల్లం వేసుకోవాలి, కొంచెం వాము వేసుకోవాలి. ఇలాగే జీలకర్ర వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు. ఇలా అన్ని రకాల ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు. నేను బియ్యం పిండి వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకు కొంచెం పసుపు వేసుకున్నాను. సాల్టు పచ్చిమిర్చి కారంలోనే వేసుకున్నాను. పచ్చిమిర్చి కారం వద్దనుకుంటే మన కుండల కారం కూడా వేసుకోవచ్చు, మనం కూరల్లో వాడేటటువంటి కారం. ఈ లిక్విడ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, ఆ తడి సరిపోయేంత పిండి పోసుకొని మనం కలిపేసుకుంటే సరిపోతుంది. కొంచెం కూడా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. లేత సొరకాయ అయితే చాలా ఎక్కువ జ్యూసీ జ్యూసీగా చాలా ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ పిండి పడుతుంది. అందుకని ఆ వాటర్లో తడిసేంత పిండి మాత్రమే పోసుకొని కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసేసుకొని ఈ దీన్ని మనం అప్పలు ఒత్తుకునేటటువంటి ప్యాన్లో పెట్టేసి, నేనైతే ఆయిల్ ప్యాకెట్ పెట్టేసి ఒత్తేసాను. కారపప్పులు చేసుకునే దాంట్లో ఒత్తేది. అది కాకుండా మనం మామూలుగా కవర్ పెట్టి కూడా దా కవర్ మీద కొంచెం నూనె రాసేసుకొని చిన్న చిన్న ముద్దలు వేసేసుకొని చేతితో ఇలా అద్దుకొని కూడా తీసుకొని నూనెలో వేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేడి చేసుకొని అందులో ఒక్కొక్కటిగా ఒత్తేసుకొని సొరకాయ అప్పలు అయితే వేస్తున్నాను. ఈ సొరకాయ అప్పల్ని సొరకాయ బూరెలని, సొరకాయ వడలని కూడా అంటూ ఉంటారు. పేరు ఏదైనా కానీ చేసే విధానం మాత్రం ఒకటే. చాలా తీయగా ఉంటాయి. కాకపోతే వేసుకునే పదార్థాలలో కొంచెం తేడాగా ఉంటుంది. కొంతమంది పుదీనా, కొత్తిమీర అవి కూడా లైక్ చేస్తూ ఉంటారు, అవి కూడా వేసుకుంటూ ఉంటారు. నేనైతే ఏం వేయకుండా మనకి కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం సొరకాయ, కొంచెం పిండి ఉంటే సరిపోతుంది. అల్లము, నూగులు ఇవి కూడా ఎక్స్ట్రా అన్నట్టే. ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్ వేస్తే అంత తక్కువ. కరివేపాకు తురుము కూడా వేసుకోవచ్చు, తురుముకోకుండా చిన్న చిన్న తురుముకొని కూడా వేసుకోవచ్చు, ఇట్లా మిక్సీ పట్టుకోకుండా. చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఎప్పుడు ఇవి చేస్తూ ఉంటాను. వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.